న్యూస్ పై నాయకులు చేసిన ఆరోపణలు నిరాధారమైనవని అందరినీ గౌరవించే నాయకుడు ప్రణవ్ కాంగ్రెస్ పార్టీలో పెడుతున్నారు కార్యకర్తలు అధైర్యపడద్దు క్రమశిక్షణ కమిటీ చైర్మన్ జి చిన్నారెడ్డి ఆదేశాల మేరకే సస్పెన్షన్ టి సభ్యుడు పతి కృష్ణారెడ్డి జమ్మికొండ పట్టణంలోని వినాయక గార్డెన్స్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ సీనియర్ నేతలు పతి కృష్ణారెడ్డి అలాగే సుంకరి రమేష్ పొనగంటి మల్లయ్య దేశని కోటి మహిళా కాంగ్రెస్ నేత పూదరి రేణుగా శివకుమార్ గౌడ్తో పాటు మున్సిపల్ కౌన్సిలర్లు హస్తం పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిన నాయకులపై అధిష్టాన చర్యలు తీసుకున్నట్లు స్పష్టం చేశారు దురుద్దేశంతో హుజరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రాణవ్పై విమర్శలు చేస్తే సహించేది లేదన్నారు నేను కూడా ఆస్పిరెంట్ అని చెప్పి కృష్ణారెడ్డిగా నేను ఉన్నప్పుడు కొంతమందిని మేము ప్రపోజ్ చేసాం మేము ఒక టౌన్ ప్రెసిడెంట్ మండల్ ప్రెసిడెంట్ అని ఉత్తరం తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఆయన ఉత్తర్వులు తీసుకొచ్చాం అసెంబ్లీ ఎన్నికల్లో అప్పుడే వచ్చినటువంటి ప్రణవ్ బాబు గారికి కానీ నాయకత్వానికి కానీ ఇదంతా రిపేర్ చేసేటువంటి సమయం లేకుండా ప్రతిసారి గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులు గ్రామాల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు పదే పదే ప్రణవ్ బాబు గారిని కానీ మమ్మల్ని కానీ ముఖ్య నాయకులను కానీ బీసీసీ అధ్యక్షులు కానీ అసలు ఈ రెండు రెండు ప్రెసిడెంట్లు ఏంది అని పదే పదే ప్రశ్నలు వేయడం విలేకరుల నుంచి కూడా ఈ ప్రశ్నలు రావటం ఎవరి పేరుతో మీ వార్తలు క్వశ్చన్స్ వచ్చాయి ఈ విషయం మేమే అనుకోని అసలు ఈ ఇద్దరిద్దరు అనేది వద్దు ఈ నియోజకవర్గంలో ఎన్నికలు అయిపోయేంత వరకు ఏ కమిటీ లేకుండా పనిచేయాలి ఆ తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు ఎలా పనిచేశారు ఏంటి ఎవరిని పెట్టారు అనేకమైనటువంటి ఈక్వెషన్స్ చూసుకొని మళ్ళీ కొత్తగా కంపెనీలు వేయాలని ప్రణవ్ గారు కూడా డిసిసిని డిసిసి అధ్యక్షులు కూడా రాష్ట్ర అధ్యక్షుల్ని అందరినీ సంప్రదించిన తర్వాతనే ఒక పద్ధతి ప్రకారంగానే రద్దు చేయాలి ఒక వ్యక్తి అంటాడు దీనికి ఎన్నికల సంబంధం చిన్నారెడ్డి గారు చేయాలి చిన్నారెడ్డి గారు క్రమశిక్షణ ఉల్లంఘిస్తే చేయజ్ ఇక్కడ ఉన్నటువంటి మండల ప్రెసిడెంట్లు టౌన్ ప్రెసిడెంట్లు తీయడానికి పెట్టడానికి చిన్నారెడ్డి గారికి సంబంధం కాంగ్రెస్లో బాగా తెలిసినట్టు కాంగ్రెస్లో చాలా కాలం నుంచి పనిచేస్తున్నట్టు కాంగ్రెస్ నేనే నడిపించినట్టు చెన్నారెడ్డి గారు చెప్తే పోతుందని చెప్పినట్టు ఇది చెన్నారెడ్డి గారికి గ్రామాల్లో మండలాల్లో ఉన్నటువంటి అధ్యక్షులకి కూడా సంబంధం ఉందా ఇది ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు చేసుకునేటువంటి చర్య డిసిసి అధ్యక్షులు చేసేటువంటి నియామకం కాబట్టి అది కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి ఇక్కడ ఎటువంటి కమిటీ లేవు రానున్నటువంటి రోజుల్లో ఒక మంచి కమిటీని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసుకుంటుంది పనిచేసేటువంటి కార్యకర్తలకి అన్ని అవకాశాలు దొరుకుతాయి అని చెప్పి ఒకసారి మీరు చెప్తున్నాం సస్పెండ్ ఈజ్ సస్పెండ్ సస్పెండ్ ఈజ్ సస్పెండ్